ఆంధ్రప్రదేశ్లో ఒక్కో విషయం వెలుగులోకి వస్తుంది. వైసీపీ హయాంలో జగన్ ఏం చేసినా తప్పు పట్టిన టీడీపీ జనసేనలకు వరుసగా షాకులు తగులుతున్నాయి. టీటీడీ లడ్డు విషయంలో కల్తీ జరిగిందని పెద్ద ఎత్తున ఆరోపణలు చేసిన పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు లడ్డు విషయంలో కల్తీ జరిగిందని నిరూపించలేదు. అలాగే ప్రచారంలో 30,000 మంది అమ్మాయిలు మాయమయ్యారంటూ ఆరోపించిన పవన్ కళ్యాణ్ ఆధారాలు చూపించలేదు. అలాగే వైసీపీ హయాంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను తప్పుపట్టిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు అదే విధానాన్ని అమలుపరుస్తున్నారు. ఇక అధికారంలో వచ్చిన తర్వాత సీజ్ the ship అంటూ పెద్ద ఎత్తున బియ్యం అక్రమ రవాణాను కట్టడి చేశామన్న పవన్ కళ్యాణ్ తర్వాత రేషన్ బియ్యం గురించి పట్టించుకోలేదు. తాజాగా బియ్యం లోడ్ల వాహనాలు పట్టుబడ్డాయి. ఇప్పుడు సేకీ ఒప్పందం విషయం వెలుగులోకి వచ్చింది. అదానీ గ్రూప్కు హిండెన్బర్గ్ రీసెర్చ్ చేసిన ఆరోపణలపై సెబీ క్లీన్ చిట్ ఇచ్చింది. అదానీ గ్రూప్ కంపెనీలో Adani ports, Adani power, Adani enterprises లావాదేవీలలో ఎలాంటి అక్రమాలు జరగలేదని, నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి సంబంధిత పార్టీ లావాదేవీలు జరగలేదని తేల్చింది. దీంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చ మొదలైంది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అదానీ గ్రూప్తో సోలార్ విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై చాలా ఆరోపణలు వచ్చాయి. టీడీపీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు తీవ్ర ఆరోపణలు చేశారు. జగన్ లంచాలు తీసుకొని అదానీ గ్రూప్కు సోలార్ విద్యుత్ సరఫరా ఒప్పందాలను కట్టబెట్టారని, ఈ ఒప్పందాలు రాష్ట్ర ప్రయోజనాలకు విరుద్ధంగా ఉన్నాయని విమర్శించారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో ముడుపులు అందుకున్న వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎల్లో మీడియాలో సైతం ఆ ఆరోపణలు కోడై కూశాయి. విద్యుత్ కొనుగోలు ఒప్పందాల కోసం అదానీ సంస్థ వివిధ రాష్ట్ర ప్రభుత్వాలకు 2029 కోట్ల లంచాలను ఎరవేసిందని, ఇందులో ఏకంగా 1750 కోట్లు జగన్ యంత్రాంగానికి అందించిందని, ఈ ఒప్పందాల వల్ల రాష్ట్ర ఖజానాకు నష్టం వాటిల్లిందని వాదించాయి. తాజాగా సెబీ అదానీ గ్రూప్కు క్లీన్ చిట్ రావడంతో జగన్పై టీడీపీ చేసిన ఆరోపణల సంగతి ఏంటి అంటూ వైసీపీ ప్రశ్నిస్తుంది. జగన్ సర్కారు అదానితో ఒప్పందాలు చేసినప్పుడు అవి రాష్ట్ర విద్యుత్ అవసరాలను తీర్చడానికే తప్ప మరే ఉద్దేశం లేదని తేలిపోయింది. రాష్ట్రానికి మేలు చేయాలని జగన్ ఆలోచిస్తే అవినీతి ముద్ర వేసి జగన్పై ఎన్నో ఆరోపణలు చేశారంటూ ఇప్పుడు టీడీపీ ఏం స్పందిస్తుంది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏం సమాధానం చెప్తారు, జగన్ కు చంద్రబాబు నాయుడు ఎల్లో మీడియా క్షమాపణలు చెబుతారా అంటూ వైసీపీ ప్రశ్నిస్తుంది. జగన్ ఏది చేసినా దాన్ని భూతద్దంలో చూడడం టీడీపీకి అలవాటుగా మారిందని, జగన్ మంచి చేసినా చెడుగా చిత్రీకరించడం బాబుకు అలవాటని వైసీపీ నేతలు అంటున్నారు. కూటమి చేసినవి అన్ని ఆరోపణలుగానే మిగిలిపోతున్నాయి. ఇలాంటి సమయంలో జగన్ ప్రతిష్టను దెబ్బతీసేలా చేసిన పవన్ కళ్యాణ్ చంద్రబాబుపై పరువు నష్టం దావా వేస్తారా అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఆరోపణలతో కూటమి లాభపడింది. దీంతో టీడీపీ నాయకులు చేసిన ఆరోపణలు ఏవి నిజం కాకపోవడంతో జగన్ సైతం ఈ వ్యవహారాన్ని లీగల్గా ఎదుర్కోవాలని చూస్తున్నారట. చూడాలి మరి ఈ వ్యవహారంపై టీడీపీ జనసేన వర్గాలు ఏ విధంగా స్పందిస్తాయో.